యెహోవా తాను చెప్పిన ప్రకారమే సారాను దర్శించెను. తన మాట ఒక్కటీ కూడా తప్పక నెరవేర్చే దేవుడాయన. దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయకాలములో వృద్ధురాలైన సారా గర్భవతి అయి కుమారుని కనెను. ఇది దేవుని అద్భుతమైన వాగ్దాన ఫలితం. అబ్రహాము తన కుమారునికి దేవుడు చెప్పిన ప్రకారమే ఇస్సాకు అని పేరు పెట్టెను. 8 దినముల వాడైన ఇస్సాకుకు దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారమే అబ్రహాము సున్నతి చేసెను. దేవుని ఆజ్ఞకు విధేయతే నిజమైన విశ్వాసం. ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాము 100 ఏండ్లవాడు. దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఆ దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. హాగరు కుమారుడు ఇస్సాకును పరిహసించుచుండుటను సారా చూచెను. శారా అబ్రహాముతో, ఈ దాసిని మరియు ఆమె కుమారుని పంపివేయుము, ఇస్సాకే నిజమైన వారసుడు అని చెప్పెను. తన కుమారుని విషయమై అబ్రహామునకు మిక్కిలి దుఃఖం కలిగెను. దేవుడు అబ్రహాముతో ఇలా చెప్పెను, దుఃఖపడవద్దు, ఇస్సాకు వలననే నీ సంతానం పిలువబడును. తెల్లవారినప్పుడు అబ్రహాము ఆహారమును నీళ్లతిత్తిని హాగరుకు ఇచ్చి ఆమెను అరణ్యానికి పంపివేసెను. నీళ్లు అయిపోవడంతో హాగరు చిన్నవానిని పొదక్రింద ఉంచి దూరంగా కూర్చుని ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచెను. భయపడకుము, ఈ చిన్నవానిని గొప్ప జనముగా చేసెదను అని దేవుడు చెప్పెను. దేవుడు ఆమె కన్నులు తెరచెను. అరణ్యంలో నీళ్ల ఊట కనబడెను. ఆమె చిన్నవానికి నీళ్లు త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడైయుండెను. అతడు అరణ్యంలో నివసించి విలుకాడిగా ఎదిగెను. అబ్రహాము మరియు అబీమెలెకు బెయేర్షెబాలో ఒక నిబంధన చేసుకొనిరి. అది శాంతికి సంకేతమైంది. అబ్రహాము పిచుల వృక్షము నాటి నిత్యదేవుడైన యెహోవా పేరట ప్రార్థన చేసెను. అబ్రహాము అనేక దినములు పరదేశిగా నివసించినప్పటికీ దేవుడు అతనికి ఎల్లప్పుడూ తోడైయుండెను.